Hi అందరికీ, welcome back to my channel Reethu Readymades and vlogs. నేను మీ అరుణానండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారు? ప్లీజ్ నాకు ఒక కామెంట్లో చెప్పండి. అలాగే ఈరోజైతే నేను మరి ఇంకో వంటకంతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను చూపించబోయే ఈ వంట అయితే క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. దీంట్లో కావాల్సినవి నేను ముందుగానే రెడీ చేసి పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఇవి అర కేజీ క్యారెట్లు తీసుకునేలా సన్నగా ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం వంట స్టార్ట్ చేయబోయే ముందు ఏం చేయాలి? ఫస్ట్ స్టవ్ ఆన్ చేయాలి కదా, అందుకనే ముందు స్టవ్ ఆన్ చేసేసుకుందాం. లైటర్ ఎక్కడుందో నాకు కనిపించలేదు, అందుకనే అగ్గిపెట్టెతో వెలిగించేసాను. ఏమనుకోకండి, లైటర్ ఎక్కడో ఉండాలి, ఇక్కడ ఎక్కడో ఉంటుంది. మనకి ఈ సమయానికి మనకు కావాల్సిన వస్తువులు అందుబాటులో ఉండవు కదా, తర్వాత కనిపిస్తుంది. నేనైతే ఇప్పుడు కర్రీకి సరిపడినంత ఆయిల్ తీసుకుంటున్నాను. ఇవి ఫ్రై చేసుకుంటాం కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఆయిల్ ఎక్కువగానే తీసుకోండి. స్టవ్ అయితే ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, ఎందుకంటే త్వరగా ఆయిల్ హీట్ ఎక్కిపోతుంది. మనం ఈ తాలింపు దినుసులు ఇవన్నీ చూసుకునే టైంలో బాగా ఆయిల్ హీట్ ఎక్కిపోయిందంటే మనం వేసుకున్న పోపు దినుసులన్నీ త్వరగా మాడిపోయే అవకాశం ఉంటుంది. అందుకే స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి బాగా. ఇప్పుడు ఈ ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది కదా, నేను ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకున్నాను. నెక్స్ట్ ఈ పోపు దినుసులు ఇలా వేగుతూ ఉంటే నేను ముందుగా ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు అయితే దంచి పెట్టుకున్నాను. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకున్నాను. ఈ వెల్లుల్లి పోపు దినుసులు కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇవైతే కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రై ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా ఈ ఆయిల్లోనే వేసి ఇవి కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసుకుంటే సరిపోతుంది. తాలింపులు అయితే బాగా వేగనివ్వకండి, ఎందుకంటే ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగేలోపు అవి ఇంకా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే కొంచెం వేగిన తర్వాతే ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకోండి.
ఇవి ఇలా కొంచెం వేగేటప్పుడు దీంట్లోనే ఒక్క ఎండుమిరపకాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక పెద్ద ఎండుమిరపకాయని అయితే నేను ఇలా నాలుగు ముక్కలు చేసి వేసుకున్నాను. ఈ ఎండుమిర్చి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి క్యారెట్ అనేది కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కదా, ఆ స్వీట్నెస్ అనేది తగ్గుతుంది. ఎందుకంటే వీటిలో ఉన్న ఘాటు అది కొంచెం టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది కదా, అందుకనే ఎండుమిరపకాయలు పచ్చిమిర్చి రెండు వాడండి, బాగుంటుంది. ఇది ఇలా వేగుతున్నప్పుడే మనం దీంట్లోకి నేను ముందుగా కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఒక రెండు రెమ్మల కరివేపాకు కడిగి పక్కన పెట్టుకున్నాను, అది కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకున్నా. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా కొంచెం బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ కొంచెం కలర్ మారేంత వరకు వేయించేసుకుని క్యారెట్ ముక్కలు వేసేసుకోవడమేనండి. నేను ఒకసారి మన ముందు ముందు వీడియోల్లో, అంటే ముందు కాదు ఇంతకు ముందు చేసిన వీడియోలో అయితే క్యారెట్ బీట్రూట్ కలిపి చేసిన ఫ్రై కూడా ఉంది. మీకు ఎవరికన్నా కావాలంటే మన వీడియోస్లో మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూసేయండి. ఇప్పుడు ఇదంతా వేగిపోయింది కదా, నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను కూడా ఈ పోపులో వేసేసుకుంటున్నాను. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను కూడా ఈ ఆయిల్లో వేసి ఈ పోపు క్యారెట్ ముక్కలన్నీ బాగా కలిసేంత వరకు కిందకి పైకి బాగా తిరగదిప్పుకోవాలి. ఇది మగ్గటానికైతే చాలా టైం పడుతుంది. కొంచెం ఓపికగా విసుగు అనిపించుకోకుండా సిమ్లోనే పెట్టి వేయించుకోండి, ఎందుకంటే త్వరగా మాడిపోతుంది. అందుకని చెప్పి స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకుని కొంచెం నిదానంగా మధ్య మధ్యలో తిప్పుకుంటూ మగ్గించేసుకుంటాను నేనైతే. ఇవి చాలామంది క్యారెట్లు తీయగా ఉంటాయని కర్రీస్లో ఇష్టపడే వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. మనం ముందుగానే పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి వేసాం కాబట్టి అంత స్వీట్నెస్ ఏమి ఉండదు. ఇవి టమాటా రసం కానీ పప్పు చారు పప్పులో కానీ చాలా బాగుంటాయి. మీరు కూడా నెక్స్ట్ టైం ఇలా ఫ్రై చేసుకుని తినేసేయండి. పచ్చివైతే మనం ఒకటి రెండు కన్నా ఎక్కువ తినలేం కదా, ఇలా కర్రీ చేసుకున్నారంటే ఇంట్లో అందరం కలిసి తినొచ్చు, హెల్త్ కూడా చాలా మంచిది. ఇది ఇప్పుడు నేను మూత పెట్టి మగ్గించేసుకుంటాను. చూస్తున్నారుగా, నేనైతే మధ్య మధ్యలో ఆపుకుంటూ తిప్పుకుంటూ మూత పెట్టి స్లిమ్ సిమ్లోనే పెట్టి మగ్గించేసుకున్నాను ఈ క్యారెట్ ముక్కల్ని. ఇప్పుడు నేను ఉప్పు వేసేసుకున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత కూడా ఒక్కసారి కలిపేసి మళ్ళీ ఇవి ఇలాగే ఆయిల్లో కాసేపు ఫ్రై అయినిస్తే ఇంకా కాసేపు మగ్గిపోతే బాగా వేగుతాయండి. ఇప్పటి వరకు ఆయిల్లో వేసాను కదా, ఇప్పుడు ఉప్పు వేసి మగ్గించేసుకుంటున్నాను.
ఇది ఇలా కాసేపు మూత పెట్టి మగ్గించేసుకుంటే ఉప్పు వేసాం కాబట్టి ఈ క్యారెట్లో వాటర్ ఏమన్నా ఉంటే అవి కూడా రిలీజ్ అయ్యి బాగా కుక్ అయిపోతుంది క్యారెట్ అంతా. సాల్ట్ వేసి కాసేపు మనం ఈ కర్రీని అయితే మగ్గించేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, ఒక చిటికెడు పసుపు ఇది కూడా వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా తిప్పేసుకుంటే ఈ పసుపు కూడా వేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి ఈ పసుపులోని పచ్చివాసన పోయేంత వరకు మగ్గించేసుకుని కారం వేసుకుని దింపేసుకుంటే మన కర్రీ అయితే అయిపోతుంది. కరెక్ట్గా నేనేంటోనండి కర్రీస్లో ఏవైనా ఇంగ్రీడియంట్స్ వేసి మీకు చెప్పే టైంలోనే ఏదో ఒక ట్రైన్ వస్తుందండి మాకు. మాదేమో ట్రై ట్రాక్ పక్కన ఇల్లు అయిపోయిందా, నాకు ఇది ఒక ఇబ్బంది అయిపోయింది బాగా. మళ్ళీ ట్రైన్ వస్తుంది, మళ్ళీ ఇది కాసేపు మగ్గిన తర్వాత కారం వేసేటప్పుడు చూపిస్తాను. ట్రైన్ అయితే వెళ్ళిపోయింది, మన కర్రీ కూడా కొంచెం మగ్గిపోయింది కదా. ఇప్పుడు కర్రీలో సరిపడినంత కారం వేసుకుందాం. కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. ఈ క్యారెట్ ఏంటంటే తీయగా ఉండకుండా ఈ క్యారెట్ మనకి కొంచెం ఘాటుగా తినాలనిపిస్తుంది. ఎక్కువ స్వీట్నెస్ ఉన్నా తినలేం కదా, కొంచెం కారం ఎక్కువగానే వేసుకోండి. నేను కారం కూడా వేసేసుకున్నాను. ఇది ఇంకా ఆల్మోస్ట్ కర్రీ ఫైనల్ అయిపోయింది. ఈ కారం వేసుకున్న తర్వాత ఒక్క రెండు అంటే రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి మగ్గించేసుకుని స్టవ్ ఆఫ్ చేస్తే మనకి క్యారెట్ ఫ్రై అయితే అయిపోతుంది. మనకి సైడ్ డిష్గా సాంబార్ కానీ, పప్పుచారు కానీ, టమాటా రసం కానీ వేటిల్లోకైనా ఈ ఫ్రై అనేది భలే సూట్ అవుతుందండి. కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది. మీరు కూడా ఇలా చేసుకుని తినేసేయండి. క్యారెట్ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఈజీగా పెట్టేయచ్చు. ఎందుకంటే ఇవి మన క్యారెట్ ముక్కల్లా కూడా కనిపించవు, చాలా సన్నగా తరుక్కున్నాం కదా, ఈజీగానే కుక్ అయిపోతాయి. అందుకని చెప్పి పిల్లల్ని కూడా మనం మాయ చేసి పెట్టేయచ్చు తినని వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇప్పుడు ఇది ఒక్క రెండు నిమిషాలు ఇలాగే సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించేసుకుంటే అయిపోతుంది. ఫైనల్గా మన కర్రీ అయితే అయిపోయింది. క్యారెట్ ఫ్రై చూసారు కదా, ఎమ్మి ఎమ్మిగా చక్కగా మగ్గిపోయి వేగిపోయి నీట్గా తయారైపోయింది. ఫైనల్గా మీ ఇంట్లో కొత్తిమీర ఏమైనా ఉంటే లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకోండి. నాకైతే ప్రజెంట్ లేదు, ఉంటే మాత్రం నేను ప్రతి కర్రీలో వేసేస్తానండి. అయిపోయింది, ప్రస్తుతానికైతే లేదు, నాకు చాలా బాధగా ఉంది. ఎనీహౌ మీ దగ్గర ఉంటే వేసేసుకుని మీరైతే సర్వ్ చేసేసుకోండి. ఇంకా ఈరోజైతే వీడియో ఇంతేనండి. ప్లీజ్ నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూసి వెళ్ళిపోకుండా లాస్ట్లో ఒక లైక్ కొట్టేసి మరింత సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్తో నేను ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్, మంచి మంచి కుకింగ్ వీడియోస్ చేయడానికి సహాయం చేసిన వాళ్ళు అవుతారు. Thank you.